Hello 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 hello
Hello hello hello hello hello వినపడతలేదు. Hello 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 రాని.
ఇది కొంచెం బాగా వస్తుంది, మళ్ళీ
డ్రాలో 11వ నెంబర్ వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకట్రాముడు గారు, ఇటికాలపాడు గ్రామం, మానవపాడు మండలము, గద్వాల జిల్లా ఖమైన్ శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పరశురాము గారు, రాజోలి మండలం, గద్వాల మేక ఎడ్ల జతను కోర్టులోకి ప్రవేశపెట్టాలి.
రమేష్ సురేష్ రమేష్ సురేష్.
12వ డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి తోటగిరి నరసింహులు గారు, ఐజా ఖమైన్ దస్తగిరి ఎక్లాస్పురం సిద్ధంగా ఉండాలి. డ్రాలో 12వ నెంబరు దేవి స్థానములో గౌరవనీయులు నరసింహులు గారు, గౌరవ దస్తగిరి గారు ఎక్లాస్పురం సిద్ధంగా ఉండాలి. డ్రాలో 11వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకటరాముడు గారు, ఇటికాలపాడు గ్రామం, మానవపాడు మండలము, గద్వాల జిల్లా. ఎడమవైపు ఇటికాలపాడు గ్రామానికి చెందినటువంటిది, కుడివైపు గౌరవనీయులు పరశురాముడు రాజోలి మండలము కుడివైపు.
హలో.
కుడివైపు ఉన్నటువంటి గిత్త గౌరవనీయులు పరశురాముడు రాజోలి. ఎడమవైపు ఉన్నటువంటి గిత్తనేమో వెంకట్రాముడు ఇటికలపాడుకు చెందినటువంటి గిత్త.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు 11వ నెంబర్ అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు పరశురాముడు గారు, ఇటికాలపాడు గ్రామం, మానవపాడు మండలము, గద్వాల జిల్లా. ఎడమవైపు గౌరవనీయులు గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో పరశురాముడు గారు, రాజోలి మండలము కుడివైపు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు.
ఎక్కినాడు పైన
కుడివైపు లాగుతున్న గిత్త రాజోలికి చెందినటువంటి గిత్త, ఎడమవైపు లాగుతున్నటువంటి గిత్త ఇటికలపాడు, మానవపాడు మండలమా, గద్వాల జిల్లా. గౌరవనీయులు పరశురాముడిది వెంకటరాముడు గారు.
అన్నా వెనక్కి చూసుకో, నేను ఎత్తు కనపడుతుంది, అట్లా చూసుకో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 29 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 14 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వెంకట్రాముడు గారు, కమైన్ పరశురాముడు గారు. వెళ్ళే రౌండ్ 3.
కుడివైపు లాగుతున్న గిత్త పేరు ఆది. ఆది. గౌరవనీయులు పరశురాముడు గారు, రాజోలి మండలము, గద్వాల జిల్లా కుడివైపు. గౌరవనీయులు వెంకట్రాముడు గారు, ఇటిక్యాలపాడు గ్రామం, మానవపాడు మండలము, గద్వాల జిల్లా ఎడమ వైపు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్లో 29 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. రాను తదుపరి వారు తోటగిరి నరసింహులు, ఐజా కమాండ్ దస్తగిరి ఎక్లాస్పురం వారు సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా కాడి కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వెంకట్రాముడు గారు, కమెంట్ పరశురాముడు. ఒక్కటే ఒక్కటే బాబు, ఒక్కటే మాత్రమే. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో 45 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
రాత్రి నీళ్ళు కన్నీ కదా మొక్కజొన్న శనగ, మొక్కజొన్న శనగ బుడల శనగ అంటే మంచి పని చేసిన వాళ్ళే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో 1 నిమిషము 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 8. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి. తోటగిరి నరసింహులు, కమైన్ దస్తగిరి క్లాస్పురం వారు సిద్ధంగా రావాలి. మీరు వచ్చినారు చెప్పాలి వచ్చి.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా కాడి కట్టుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఇదే మేరకేస్తోలుకో.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 8వ రౌండ్లో 1 నిమిషము 32 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. 5వ స్థానానికి. డ్రాలో 12 వారు, డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు తోటగిరి నరసింహులు గారు, ఐజా కమాండ్ గౌరవనీయులు దస్తగిరి గారు, ఎక్లాస్పురం వారు మీ యొక్క ఎడ్ల జతను కాటి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. సమయము 5 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి 9వ రౌండ్లో 1 నిమిషము 59 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 10. డ్రాలో తదుపరి వారు, డ్రాలో 12వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి కాడి కట్టుకొని.
సమయము 4 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషాల 1 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 11. మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు పూర్తి చేసి 48 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్ళే రౌండ్ 11. సమయము మీకు 3 నిమిషాలు ఉన్నది.
అరే ఫ్యాన్ కాదురా అది. అరే లంచోడకా మనం తెచ్చుకుందాం పారా, తెచ్చుకోపోరా.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీకు లక్ష్యము 5వ స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు పూర్తి చేసి 48 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ 12. సమయము 2 నిమిషాలు ఉన్నది. కుడివైపు లాగుతున్న గిత్త గౌరవనీయులు పరశురాముడు, రాజోలి మండలము, గద్వాల జిల్లా. ఎడమవైపు లాగుతున్న గిత్త గౌరవనీయులు వెంకట్రాముడు గారు, ఇటికాలపాడు గ్రామం, మానవపాడు మండలము, గద్వాల జిల్లాకు చెందినటువంటి ఎడమవైపు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
ఏమి కావద్దని చెప్పు.
50 సెకండ్లు.
బొక్కనే దాని మేలు కాదా?
40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15 సెకండ్లు ఉన్నది.
అరే చిన్ను, వాడు మెంటల్ ఇందాక మళ్ళీ ఏడుస్తావు. తప్పు తినడా? కొత్త మెంటల్ కొత్త మళ్ళీ ఏడుస్తావు. రమణ రమణ అవతల ఉంది ఇప్పుడు రాబోయింది కోటకి.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభ రాజులు డ్రాలో 11వ నెంబర్ అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు వెంకట్రాముడు గారు, ఇటికేలపాడు గ్రామం, మానవపాడు మండలం, గద్వాల జిల్లా కమైన్ శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో పరశురాముడు గారు, రాజోలి మండలము, గద్వాల జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 12 రౌండ్లు పూర్తి చేసి 208 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి 3808 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగిన 11 జతల్లో స్థానానికి అందుబాటులో లేవు.
వాడు ఉంగరం వేస్తే ఉంగరం వేస్తే.